తెలుగుజాతి ఔన్నత్యాన్ని దశాదిశలు చాటిన మహనీయుడు నందమూరి తారక రామారావుని టిడిపి నాయకులు గల్లా రామచంద్రరావు, మన్నేపల్లి హనుమంతరావు తెలిపారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లు అనే నినాదంతో అన్న ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారని గుర్తు చేశారు. స్థానిక ముప్పై రెండో డివిజన్ టీడీపీ అధ్యక్షులు జూపిటర్ ప్రసాద్ ఆధ్వర్యాన బ్రాడీపేటలో మంగళవారం నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ మేరకు గల్లా రామచంద్రరావు, మన్నేపల్లి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ జీవితాన్ని ఆవిష్కరించారు. రాబోయే టీడీపీ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉంటారని వివరించారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే మహా గొప్ప గొప్ప వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి ఈరోజు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఒకే ఒక వ్యక్తి ఇవాళ ఆయన జయంతి, ఈ స్వర్గీయ ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి పూలతో నివాళులు అర్పించి ఇవాళ అందరినీ కూడా ఆయన గౌరవించుకున్నాం. అయితే మా ఆయన ఆయన యొక్క ఆశయాలను నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క సిద్ధాంతాలను ఆశయాలను కొనసాగిస్తూ ఈ రోజున రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండేలాగా అడుగు పడి ఈ ఈ మాత్రం ముందుకు వెళ్ళింది అంటే కేవలం తెలుగుదేశం పార్టీ పాల పరిపాలన వల్ల మాత్రమే జరిగింది. రాబోతుంది కూడా తెలుగుదేశం పార్టీ పరిపాలన రాబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉండేలాగా రాబోయే తెలుగుదేశం పార్టీ పరిపాలన ఉంటుందని స్వర్గీయ ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ.
తరతరాలుగా పంతొమ్మిది వందల ఇరవై మూడు అంతకు ముందు కాలం నుంచి చూసినప్పటికీ తరతరాలుగా కూడా తెలుగు జాతి వారు ఎప్పటికీ మద్రాసి పరదాల చాటున ఉన్నటువంటి తెలుగు జాతిని ఎవరన్నా ముందుకు తీసుకొచ్చి ఈ రోజున తెలుగు జాతి ఎవరైనా సరే కాలరెగరేసుకొని ఈరోజు మేము తెలుగు వాళ్ళం, మా తెలుగు జాతికి చెందిన వాళ్ళం చెప్పుకున్నారంటే అది కేవలం ఆ ఒక్క కాలరెగరేసి ఈరోజు తెలుగునాడి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ చెందినటువంటి మన నందమూరి తారక రామారావు గారు. అలాగే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి కూడా ఆయన జన్మించి నిమ్మకూరులో, కృష్ణా జిల్లా నిమ్మకూరులో జన్మించి ఈ తెలుగు ఎదిగిన దగ్గర నుంచి కూడా కొన్ని ఆశయాలతోటి ఆయన ఏ విధంగా ముందుకు వచ్చినా సినిమా సినిమా ఫీల్డ్లో కూడా చూసుకుంటే ఎన్నో ఎన్నో వివిధ వివిధ విభిన్నమైనటువంటి పాత్రల్లో ఆయన నటించి ఆ రోజున వరదలు వచ్చి ముంపు ప్రాంతాలకు గురైనటువంటి తెలుగు జాతి వాళ్ళకి జోల పట్టుకొని ఇంటింటికి వెళ్ళి మా తెలుగు జాతి ఏదో చేయాలి, ఈ దేశానికి నేను ఏదో విధంగా ఉపయోగపడాలి, నేను ఏదో ఒకటి మంచి చేయాలి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించి ఆ తెలుగుదేశం పార్టీ నిర్మాణమే ఆయన ఆలోచన. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉంటే ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అటు తెలంగాణ కానివ్వండి, ఇటు ఆంధ్ర కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీలో ఏదైతే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎటువంటి ఆశయాలతోటి అయితే ముందుకొచ్చి అభ్యర్థులు నిలబెట్టారో అదేవిధంగా ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఎంతో ఆయన ఆయన ఆశించిన వాటికి ఆయన ఆశయాలకు తోడుగా ఆయనకు అనుకూలంగా నడుచుకుంటూ ఈ రోజున ఇంకా బలం ఏంటంటే ఒక పక్క మా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి పరిపాలనకి తోడుగా ఒక పక్క బీజేపీ పార్టీ, ఇంకో పక్క జన జనసేన పార్టీ కూడా అందరూ కలిసి ఉమ్మడిగా ఈ రోజున కూటమిగా ఏర్పడి చేస్తున్నారంటే అది కేవలం ఉన్నటువంటి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్నటువంటి నమ్మకం అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన గల్లా మాధవి గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా అత్యధిక మెజారిటీతో గెలవబోవటం అనేది ఖచ్చితంగా ఉన్నటువంటి ఇది.